వానొచ్చెనంటే వరదొస్తుంది, వరదొచ్చెనంటే బురదొస్తుంది అన్నట్టే తయారైంది ఇప్పుడు బెంగళూరు పట్నం పరిస్థితి. పెద్ద పెద్ద IT కంపెనీలు, దేశంలో పెద్ద పేరు, ఎన్నుంటే ఏం లాభం? చిన్నపాటి వానొస్తే చాలు బుడుక్కున మునుగుతుంది బెంగళూరు. ఇండ్లు మునిగి ఆగమాగమైతుర్రు పబ్లిక్. అన్నిటికీ మించి గుంతల రోడ్లతోని సుక్కలు కనిపిస్తున్నాయట జనాలకు. సూడుర్రి అందాల పట్నం ఎట్లా ఆగమైతున్నదో.
పైన పటారం లోన లొటారం అన్నట్టే ఉన్నది పోనీ బెంగళూరు పట్నం కథ. గట్టిగా ఒక్క వాన పడ్డదంటే చాలు ఇక పట్నం పబ్లిక్ ఈత కొట్టుకుంటూ పోయే కథ అవుతున్నది. 2 దినాలు ఆగకుండా వాన కొట్టేటాలకు ఇగో బెంగళూరులో చాలా జాగలు మునిగిపోయినాయి. ఇండ్లు మునిగినాయి, బండ్లు మునిగినాయి, రోడ్లు మునిగినాయి, ఎటు చూసినా నీళ్ళే. అవి రోడ్లో లేకపోతే వాగులు చెరువులో సమాజైతలేదు. IT ఉద్యోగులు ఎక్కువగా ఉండే బెంగళూరులో ఎప్పుడు వాన పడ్డా ఇగో గిట్లనే అవుతుంది గీ నడుమ. గోస అంటే గోస కాదు పోన్రి, నరకం కనిపిస్తున్నదట పబ్లిక్కు. అసలే ట్రాఫిక్ జాములతోని సుక్కలు కనిపిస్తుంటాయి. ఇక ఇప్పుడు గిట్ల రోడ్ల మీదనే వాగులు బారుతుండేటాలకు ఇంగింత ఆగమైతున్నారట జనాలు. మీదికేంచి రోడ్ల మీద పడ్డ గుంతలతోని బండ్ల మీద తిరిగే పబ్లిక్కు అరిగోస అవుతున్నది. గిట్లనే బెంగళూరు రోడ్ల మీద గుంతలు చేయబట్టి నడుములు సాపైతున్నాయి, ఊకే దవాఖాన్ల చుట్టూ తిరుగుడైతాంది అని కిరణ్ అనే ఒక ఆయనే మున్సిపాలిటీ వాళ్లకు నోటీసులు పంపించిండు. బెంగళూరు రోడ్ల మీద గుంతలు చేయబట్టి బండెక్కి తిరిగినప్పుడల్లా మెడ ఈపులు నొస్తున్నాయట. 4-5 సార్లు దవాఖానకు పోయిండట. అన్న తన ఆరోగ్యం ఖరాబు కానికే బెంగళూరు మున్సిపాలిటీ వాళ్ళే కారణమని 50 లక్షలు పరిహారం చెల్లించాలి అని నోటీసులు పంపించిండు. 15 దినాలలో పరిహారం చెల్లించాలని డిమాండ్ చేసిండు. మరి ఇక మంచిగున్న మనిషిని మంచాన పడేసినాయట బెంగళూరు రోడ్లు. అందుకే అన్నకు కోపం వచ్చి 50 లక్షలు కావాలని నోటీసులు ఇచ్చిండు. మరి ఇక ఏం చేస్తారో చూడాలి. ఏమైతే గాని పేరుకేమో పెద్ద పట్నం, వాన పడితే అంత ఆగం ఆగం, రోడ్డు ఎక్కితే చాలు వత్తాందో రోగం. గిట్లున్నది బెంగళూరు కథ అనుకుంటారు పబ్లిక్ అంతా.